Hi, welcome to A B T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
పన్నెండో తేదీ మార్కాపురం పట్టణంలోని అంబేద్కర్ బొమ్మ వద్ద హలోమాల చలో గుంటూరు పాంప్లేట్ ఆవిష్కరణ రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ అశోక్ బాబు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ, క్రిమిలేయర్ వల్ల దళితుల మధ్య ఐక్యత దెబ్బతిని భవిష్యత్తులో రాజ్యాంగ హక్కుల దూరమయ్యే ప్రమాదం ఉందని అశోక్ బాబు తెలిపారు. ఎస్సీ జనాలు పెరిగిన దానికి అనుగుణంగా రిజర్వేషన్ శాతం పెంచాలని, దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లను సాధించే వరకు ఈ యొక్క పోరాటం కొనసాగిస్తామని, కనుక ఈ నెల పదిహేను జరిగే గుంటూరులో మహా గర్జనకు అందరూ రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాగయ్య, నూతలపాటి రాజు, వెంకటేశ్వర్లు మరియు గ్రామ పెద్దల యువకులు పాంప్లెట్ ఆవిష్కరణలో పాల్గొన్నారు.
జై భీమ్, జై మాల, జై మాల. మార్కాపురం డివిజన్లో ఉండేటటువంటి మాల సోదరి సోదరిమణులకు, పెద్దలకి, ఉద్యోగస్తులకి, రాజకీయ నాయకులకి, మాల యువతకి, ప్రతి ఒక్కరికి నా జై భీమ్లు. నా పేరు జన్మాన్ నాగయ్య, మాజీ మాల మహానాడు జిల్లా యూత్ ప్రెసిడెంట్ని. ఈ మాల మహానాడు ఆధ్వర్యంలో రేపు ఆదివారం పద- డిసెంబర్ పదిహేడు ఆదివారం నాడున గుంటూరులో జరగబోయేటువంటి మాల మహాగర్జన అన్నటువంటి మన బహిరంగ సభకి మన మార్కాపురం డివిజన్ నుంచి ప్రతి ఒక్క మాల నేను సైతం అంటూ ముందుకు కావాలని మేము తెలియజేస్తున్నాము. ఈ మాల మహానాడు వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటంలో మన పూజ్యులు గౌరవనీయులు పివి రావు గారు మరణించి ఉన్నారు. ఆయన త్యాగమే మనం ఈ రోజు ఇలా గట్టిగా కట్టినా. పూజ్యులు గౌరవనీయులు మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు పివి రావు గారి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, ఈ మాల మహాగర్జన విజయం చేయాలని చెప్పేసి రాష్ట్ర నలుమూలల నుంచి ప్రతి ఒక్క మాల ప్రతి ఒక్కరు కరు ప్రాజెక్టు కలుగుతున్నారు. కాబట్టి అదే విధంగా మనం కానీ మన మార్కెట్ డివిజన్లోని అన్ని అన్ని మండలాల్లో మన మార్కెట్ మండల అధ్యక్షులందరినీ మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు పల్లె పల్లెకు తిరిగి ఇంటికి ఒక మాల చొప్పున నేను సైతం మాలనైతే మాల మహాగర్జన మీటింగ్ తరలి వెళ్తామని చెప్పేసి, నినాదంతో ముందుకు రావాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మార్కెట్ అందుబాటుటువంటి సీనియర్ మాల మహానాడు నాయకులు ప్రతి ఒక్కరూ ఈ సమయంలో అందరూ తమ వంతుగా పనిచేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. సమయం తక్కువగా ఉంది కాబట్టి ఈ మాల మహానాడు ఆధ్వర్యంలో రేపు పదిహేను జరగబోయేటువంటి మీటింగ్ కోసము ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే, ఈ సమయం నుంచే మనము ఒక ప్రణాళిక వేసుకొని రేపు మార్కాపురం శనివారం నైట్ మొత్తం ప్రిపేర్ చేసుకొని మన ఆధ్వర్యంలో ఒక వెహికల్ ఒక నాలుగు రెండు వెహికల్స్ పెట్టుకొని బయలుదేరడానికి అరేంజ్ చేసి ఉన్నాము. కాబట్టి గ్రామ గ్రామాన అందరూ చైతన్యవంతులే ప్రతి ఒక్కరు తప్పక రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై మాల,
జై జై మాల, జై జై మాల.
జై జై మాల.